అందరికీ హాయ్ అండి. మేము మొన్నట్ల వరంగల్ మా అన్నకు బాబు పుడితే చూడనీకి వరంగల్కి పోయినాము. హన్మకొండ హరం హన్మకొండ వరంగల్ అటు సైడ్ పోయినాము. అది హైదరాబాద్ టు వరంగల్ మధ్యలో ఈ రిసార్ట్ల రిసార్ట్ కమ్ రెస్టారెంట్ అండి. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మంచిగా సమ్మర్ వెకేషన్కి మినీగా అట్లా పోయి ఇట్లా వద్దాము అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, జస్ట్ అట్లా ఒక నైట్ అట్లా పోయి ఒక డే అట్లా ఎంజాయ్ చేసేద్దాము అని అనుకుంటే ఈ మధ్యలో రూట్లో మస్తు ఉంది అబ్బా, నాకు మస్తు అనిపించింది, మంచిగా అనిపించింది చూడనీకైతే. పిల్లలు మాత్రం మస్తు మంచిగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంది రెస్టారెంట్. ఫుడ్ కూడా చాలా బాగుంది టేస్టీగా. మీరు ఎవరన్నా అటు సైడ్ వెళ్ళినా వచ్చినా ఒకవేళ మధ్యలో స్టే చేయాలనుకున్నా ఇది చూజ్ చేసుకోండి, బాగుంది. మొత్తం గ్రీనరీ కానీ ఏదైనా నైట్ మాత్రం లుకింగ్ అదిరిపోద్ది అనిపిస్తుంది నాకైతే. సో ట్రై చేయవచ్చు ఒకసారి, మీరు ఎవరికైనా వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి, ట్రై చేయండి, బాగుంది. అండ్ ఇంకోటి రెస్టారెంట్ అటు సైడ్ ఉంటుందట. మేము రెస్టారెంట్ ఎక్కడుందో ఎత్తుకోవడానికే కొద్దిగా టైం పట్టింది. తర్వాత కొంచెం అటు మోకాన పోయి అటు చూసేసరికి ఆడ రెస్టారెంట్ ఉంది. ప్లే ఏరియా కూడా ఉంది మంచిగా పోరగాళ్ళకి ఆడుకోనీకి. సో నైట్ టైం అయితే నైట్ కానీ ఈవినింగ్ అట్లా స్పెండ్ చేయనీకి పోతే మంచిగా ఉంటుంది. మంచిగా ఫోటోషూట్ చేయనీకి కూడా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉన్నాయి. నాకు బాగా నచ్చింది ఏరియా అయితే. దాన్ని ఒక దాన్ని ఏమంటారు, ఒక ట్రాక్టర్ డబ్బాలు, ట్రాక్టర్ డబ్బా కాదు దాన్ని ఏమో అంటారు అబ్బా, ఓ దాంట్లో పెట్టిర్రు రెస్టారెంట్, చిన్న రెస్టారెంట్ బాగుంది, నైస్. సో మీరు ఎవరన్నా పోతే ట్రై చేయర్రి, మంచిగా ఉంటుంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మంచి అవుటింగ్ పోయినట్టు ఉంటుంది, కొద్దిగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఇంకో ఈ ఈ డబ్బా దీన్ని ఏమంటారో నాకు ఐడియా లేదు కానీ ఆ డబ్బాలో పెట్టిర్రు రెస్టారెంట్. దాని మీద వాళ్ళు అటు ఇటు నడుస్తూ అంటే డప్ప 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 సౌండ్లు వస్తున్నాయి. ఇక్కడ మా పిల్లకాయలు కూడా అల్లరి చేస్తాండ్రు. ఇంకా లోపలికే కూర్చున్నాము. చిన్నగా ఉంది, మంచిగా ఉంది.